Hi everyone, this is Mallesh Chebrolu, founder of Mister World Solutions Private Limited. ఈ దీపావళికి మన మార్కెటింగ్ మిత్రులకు, మిస్టర్ వరల్డ్ ఫ్యామిలీ సభ్యులకు, వారి కుటుంబానికి ఆరోగ్యం, ఐశ్వర్యం కలగాలని చెప్పేసి కోరుకుంటూ అందరికీ దీపావళి శుభాకాంక్షలు అండి. మనం ఈ దీపావళికి ఒక బంపర్ ధమాకా ఆఫర్ అనేది తీసుకుని రావడం జరుగుతుంది. ఇది కేవలం ఇరవై నాలుగు గంటలు మాత్రమే మనకి లైవ్లో ఉంటుంది ఈ ఆఫర్ అండి. ఈ రోజు మిడ్ నైట్ పన్నెండు గంటలకు మనకి ఈ ఆఫర్ అనేది స్టార్ట్ అవబోతుంది. సో రేపు జరగబోయే దీపావళి జరుగుతున్న ఇరవై నాలుగు గంటలు మాత్రం ఈ ఆఫర్ అనేది లైవ్లో ఉంటుందండి. సో ప్రతి ఒక్కరికి కూడా ఎంతో ఉపయోగపడేది, ఫ్రీగా మనం ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టకుండా డబ్బు సంపాదించే అవకాశాన్ని ఇక్కడ మన మిస్టర్ వాల్ట్ కంపెనీ అనేది ఇరవై నాలుగు గంటల పాటు మనకి ఇవ్వడం జరుగుతుంది. సో దీని గురించి పూర్తిగా మీరు తెలుసుకోండి. మీ యొక్క టీం మెంబర్స్కి ఇంతకుముందు ఎవరైతే డిస్కస్ చేశారో అందరికీ కూడా మీరు ఇంట్రడ్యూస్ చేయండి. సో ఈ ఆఫర్ గురించి తెలుసుకోవడానికంటే ముందు మీరు ఈ వీడియోని చూస్తున్నట్లయితే ఒకసారి దీన్ని లైక్ చేయండి. ఈ యొక్క ఆఫర్ని అందరికీ కూడా మన గ్రూప్స్లో షేర్ చేయండి. ముందుగా మన కంపెనీలో కొన్ని కొత్త కొత్త అప్డేట్లు అనేది మనం తీసుకొని రావడం జరిగిందండి. అందులో భాగంగానే మన యొక్క ప్రొడక్ట్స్ అన్ని కూడాను డిస్ప్లే మన డెలివరీకి రెడీగా ఉన్నాయండి. ఈ దివాళీకి అంటే రేపటి నుంచి మనకి డెలివరీ సిస్టమ్ అంతా రన్ అవబోతుంది. ఇది మన కంపెనీ యొక్క సురక్ష బంధన్ ప్యాడ్స్ అండి, ఆర్గానిక్ శానిటరీ ప్యాడ్స్. ఇవి వచ్చినట్లయితే మన ఆక్వా సంబంధించిన మన ప్రొడక్ట్స్ అండి, ఆర్గానిక్ ఆల్కలైన్ వాటర్ ప్రొడక్ట్స్ ఇవన్నీ కూడాను. సో ఈ ప్రొడక్ట్స్ కి మన యొక్క సురక్ష బంధన్ ప్రొడక్ట్స్ అనేది మంచి రెస్పాన్స్ అనేది మార్కెట్ లో డెమో చెప్పిన ప్రతి దగ్గర కూడా రావడం జరిగింది. ఈ ప్రొడక్ట్ మనం డెలివరీకి కూడా మనం పంపించబోతున్నాం ఇక రేపటి నుంచి. సో ఇది ఒక అప్డేట్. అండ్ నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి మనం ప్రతి ఒక్కళ్ళు ఫోన్లో కూడా వాట్సాప్ అనేది ఉంటుంది, ఓకేనా? సో ఆ వాట్సాప్ తోటి మనం టైఅప్ అయిపోయి సో అందులో నుంచి మన యొక్క అప్డేట్స్ కావచ్చు, రీచ్ చేసినప్పుడు ఓటీపీస్ కావచ్చు, ప్రతి ఒక్కరికి కూడా మన ఆ యొక్క అప్డేట్స్ అనేది వాట్సాప్ త్రూ అందుబాటులోకి మనం తీసుకొని రావడం జరిగిందండి. సో అందులో భాగంగానే ఇంకొకటి మనం పేమెంట్ గేట్వే. సో మన యొక్క గవర్నమెంట్ అప్రూవల్ అన్ని తీసేసుకొని గవర్నమెంట్ మనది అప్రూవల్ చేసేసి బ్యాంకింగ్ సెక్టార్లో కూడా మనం ఒక మంచి బెంచ్ మార్క్ క్రియేట్ చేసుకొని మంచి అప్రూవల్స్ అన్ని తీసేసుకొని మనం పేమెంట్ గేట్వే కూడా రెడీ అయిపోయినాం. ఇక్కడ నుంచి మనకి పేమెంట్ గేట్వే సిస్టమ్ కూడా మనకి అందుబాటులోకి వచ్చేసిందండి. ప్రతి ఒక్క ట్రాన్సాక్షన్ కూడా ఈజీ వేలో, ఓకేనా, మన ఫింగర్ టిప్స్ మీద అయిపోయే విధంగా మన యొక్క పేమెంట్ గేట్వే సిస్టమ్ అనేది తీసుకొని రావడం జరిగింది. జస్ట్ మీరు డిపాజిట్లోకి వెళ్ళేసి, ఓకే, అక్కడ మీరు అమౌంట్ ఎంటర్ చేసి మీరు క్లిక్ చేసినట్లయితే మీకు PhonePe, Google Pay and all payments and net banking, credit card, debit card, మీరు ఎక్కడి నుంచి అయినా కూడాను పేమెంట్ అనేది మీరు సక్సెస్ఫుల్ గా చేసుకుంటూ రన్ చేయొచ్చండి. సో ఇలా మనం కంపెనీ స్టార్ట్ చేసిన కొద్ది రోజుల్లోనే ప్రతి దాంట్లో కూడా అప్గ్రేడ్ అవుతూ స్టెప్ బై స్టెప్ ముందుకెళ్తూ టెక్నికల్ గా ప్రొడక్ట్ల పరంగా కావచ్చు, ఇన్కమ్స్ పరంగా, అచీవ్మెంట్స్ పరంగా ఒక మార్కెట్, ఇండియన్ మార్కెట్ లో మంచి బెంచ్ మార్క్ అనేది మన కంపెనీ చేసుకొని ముందుకనేది వెళ్తుందండి. సో ప్రతి ఒక్కరూ కూడా మా యొక్క జర్నీలో సో భాగస్వాములు అవుతారని చెప్పేసి కోరుకుంటున్నాను. అదేవిధంగా ఇందాక మనం డిస్కస్ చేసాం కదా offer twenty four hours live offer run అయిద్దని. సో ఈ ఆఫర్ వచ్చేసరికి సైన్ అప్ బోనస్ అనేది టెన్ రూపీస్. అంటే మీరు మన కంపెనీలో అకౌంట్ తీసుకున్న తర్వాత మీరు మీ యొక్క లింక్ని ఎవరికి రిఫర్ చేసినా కూడాను టెన్ రూపీస్ బోనస్ అనేది ఇక్కడ మనకి రావడం జరుగుతుందండి. ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఒక టెన్ మెంబర్స్కి పంపారు, ఇంకేనా హండ్రెడ్ రూపీస్ ఇన్కమ్ వస్తుంది మీకు. దాన్ని మీరు త్రీ హండ్రెడ్ అయినప్పుడు రీఛార్జ్ చేసుకోవచ్చు, ఫైవ్ హండ్రెడ్ అయినప్పుడు విత్డ్రా పెట్టుకోవచ్చు. అంటే ఫ్రీగా మనం ఒక పర్సన్ని రిఫర్ చేయడం ద్వారా, జస్ట్ సైన్ అప్ అవ్వడం ద్వారా మనకి టెన్ రూపీస్ ఇన్కమ్ అనేది ఇక్కడ మనకి రావడం జరుగుతుందండి. సో ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క ఆఫర్ని మీ కింది లెవెల్స్ వరకు తీసుకొని వెళ్ళి సో మీరు కూడా పర్ఫెక్ట్గా యూజ్ చేసుకోండి. ఇది కేవలం మళ్ళీ గుర్తుంచుకోండి, ఈ రోజు మిడ్ నైట్ పన్నెండు గంటల నుంచి సో మళ్ళీ పన్నెండు గంటల వరకు ఇరవై నాలుగు గంటలు మాత్రం ఈ ఆఫర్ అనేది మనకి లైవ్లో ఉండటం జరిగింది. ఓకే, సో ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క అవకాశాన్ని తప్పకుండా వినియోగించుకుంటారని చెప్పేసి అనుకుంటున్నాను. అండ్ ఈ యొక్క వీడియోని మీ యొక్క టీం మెంబర్స్కి అండ్ వాట్సాప్ స్టేటస్లో కావచ్చు, ప్రతి దగ్గర కూడా మీరు పోస్ట్ అనేది చేసుకోవచ్చు. అండ్ మన దాంట్లో కూడా ఇప్పటికీ దగ్గర దగ్గర టెన్ టైప్ ఆఫ్ ప్రొడక్ట్స్ అనేది మనం తీసుకొని రావడం జరిగింది. ఇంకా ఎన్నో వందల రకాల ప్రొడక్ట్లు అనేది మనం తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాం. మా జర్నీలో మీరు కూడా భాగస్వాములు అయితే వందకు వంద శాతం ఈరోజు మార్కెట్లో అన్నిటికంటే బెస్ట్ ప్లాన్, అన్నిటికంటే బెస్ట్ ప్రొడక్ట్, బెస్ట్ ప్రైజెస్లో బెస్ట్ కమిషన్స్ ఇస్తూ ముందుకు వెళ్తున్న కంపెనీ మన mister world solutions private limited. ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఇంకా పూర్తి వివరాలు అనేది మన కస్టమర్ కేర్ కావచ్చు, మీ లీడర్స్ ద్వారా, అప్లైనర్స్ ద్వారా కాంటాక్ట్ అయ్యి తెలుసుకోండి. ఓకేనా? So thank you sir, thank you very much.